ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో శ్రేయస్సు, సిరులు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఉంటుంది. అయితే కేవలం ప్రార్థనలు, పూజలు చేయటమే కాదు, మన ఆచారాలు, అలవాట్లు కూడా మన జీవితంలో లక్ష్మీ కటాక్షాన్ని తీసుకురావటంలో కీలక పాత్ర పోషిస్తాయి. మరి ఆ రహస్యాలు ఏమిటో చూద్దాం. లక్ష్మీదేవి శుభ్రతను, పవిత్రతను ప్రాముఖ్యతగా భావిస్తుంది. ఇంటిని ఎప్పుడు శుభ్రంగా ఉంచటం, ప్రత్యేక ద్వారం ద్వారా శుద్ధితో రోజు ఊడ్చి నీటిని శుభ్రంగా కడగటం ఎంతో ముఖ్యం. ఇంటి లోపల చెత్త, అపశకనమైన వస్తువులను అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. ఈ రహస్యం తెలుసుకొని అమలు చేస్తే ఎన్నో ఆశీర్వాదాలు పొందుతారు. ఇంట్లో తులసి మొక్కను పెంచటం లక్ష్మీదేవి ఆకర్షించే ఉత్తమ మార్గం ఒకటి. ప్రతిరోజు తులసి మొక్కను నీళ్లు పోసి దీపం పెట్టి పూజ చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, ఇంట్లో సానుకూల శక్తిని కూడా తీసుకురాగలదు. గోమాతను పూజించటం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందనే నమ్మకం ఉంది. గోవుకు రోజు కొంత భోజనం పెట్టడం లేదా గోశాలలో సహాయం చేయటం వల్ల దరిద్రం దూరం అవుతుంది. ఈ రహస్యం తెలుసుకున్న వారు దశలుగా మారిపోతారని అనుభవించవచ్చు. ప్రతి శనివారం దీపం వెలిగించి శని మహారాజును ప్రార్థించటం ద్వారా జీవితంలో కష్టాలను తొలగించుకోవచ్చు. దీపారాధనలో ఎరుపు లేదా తెల్లని సువాసన కలిగిన పువ్వును ఉపయోగించటం మంచిది. ఇది ఇంట్లో లక్ష్మీ కటాక్షానికి మార్గం చూపుతుంది. ప్రతిరోజు సాయంత్రం సమయానికి లక్ష్మీదేవిని స్మరిస్తూ లక్ష్మీ అష్టాకం లేదా కుబేర లక్ష్మీ మంత్రాలను పఠించండి. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఈ రహస్యాన్ని అనుసరించి ఎంతో మంది తమ జీవన నిబద్ధతను పెంపొందించుకున్నారు. మీ ఇంటి శ్రేయస్సు కోసం ఈ రహస్యాలను ఆచరించండి. ఇవి లక్ష్మీదేవి కటాక్షాన్ని మీ ఇంటికి ఆహ్వానించే మార్గాలు. ప్రతిరోజు చిన్న మార్పులు మీ జీవితాన్ని పెద్ద మార్పులను తీసుకురాగలవు. ఈ చిట్కా మీకు ఉపయోగంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి.